ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రశస్త నామమున Blessings-In-Christ team తరపున మీ అందరికీ శుభాభివందనాలు. అందరూ బాగున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేయండి, దేవునిలో ముందుకు కొనసాగండి, దేవుని ఆత్మచేత నింపబడండి. ప్రభువు మీకు సదా తోడుగా ఉండి మీ ప్రతి అవసరతను ఆయన తీర్చునుగాక. ప్రపంచంలో ప్రతి వ్యక్తి కూడా వేరొక వ్యక్తి యొక్క సహాయతను కోరుకుంటూ ఉంటాడు. ఒకవేళ సహాయత ఆ యొక్క వ్యక్తికి సంపూర్ణముగా దొరికితే చాలా సంతోషంగా ఉంటుంది. ఒకవేళ ఆ యొక్క సహాయత మధ్యలో ఆగిపోతే అది చాలా బాధాకరంగా ఉంటుంది. ఆ యొక్క సహాయత ఒక చోట ఆగిపోయి మరి ఒక చోట నుండి మొదలైతే అది చాలా అత్యద్భుతంగా ఉంటూ ఉంటుంది. ఈ యొక్క విషయాలన్నీ నేను ఎందుకు ప్రస్తావిస్తున్నానంటే, బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది వ్యక్తులకి దేవుని దగ్గర నుండి సహాయత ఒక దగ్గర ఆగిపోతే మరి ఒక దగ్గర నుండి మొదలవడం మనం చూస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఎస్తేరు గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనము, సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును అని ఈ యొక్క మొర్దెకై ఎస్తేరుతో చెప్తూ ఉన్నాడు. ఆ యొక్క విషయాన్ని మనం చూసుకున్నట్లయితే ఆనాడు అహష్వేరోషు రాజు దగ్గర హామాను అనే ప్రధానమంత్రి ఉంటూ ఉన్నాడు. ఆనాడు మొర్దెకై హామానుకు నమస్కారము చేయకపోవడం ద్వారా హామాను కోపగించి మొర్దెకైని అతని యొక్క సర్వ సమాజాన్ని నాశనము చేయాలని రాజు దగ్గర నుండి తాకీదు తీసుకుంటూ ఉన్నాడు, ఆ యొక్క యూదులందరినీ కూడా సంహరించడానికి. అదే విషయాన్ని మొర్దెకై రాణి అయిన ఎస్తేరు దగ్గరికి వెళ్ళి చెప్తూ ఉంటున్నాడు. అమ్మా, ఈ విధంగా జరుగుతున్నది, ఒకవేళ నీవు గనక ఈ సమయంలో నీవు మాట్లాడకపోతే సహాయము విడుదలయు మరి యొక్క దిక్కు నుండి మాకు వచ్చును, కానీ నీ యొక్క తండ్రి కుటుంబము నీ యొక్క బంధువర్గం అందరూ కూడా నాశనమవుతారు అనే సందర్భంలో చెప్తూ ఉంటూ ఉన్నాడు. ఆ విధంగా చెప్తూ ఉన్నప్పుడు రాణి అయిన ఎస్తేరు ఎంతగానో ఉపవాసం ఉండి రాజు దగ్గరకు వెళ్ళి ఆ యొక్క సమస్య అంతటికి కూడా పరిష్కారాన్ని తీసుకువస్తుంది. అదే విధంగా బైబిల్ గ్రంథంలో చూస్తే ఆనాడు ఏలియాకు దేవుని దగ్గర నుండి సహాయత కెరీతు వాగు దగ్గర ఆగిపోయింది, సారేపతు విధవరాలు దగ్గర నుండి మొదలవుతుంది. రెండవదిగా దావీదుకి భర్త అయిన నాబాలు దగ్గర నుండి సహాయత లభించలేదు, కానీ భార్య అయిన అబీగయాలు దగ్గర నుండి సహాయత లభిస్తుంది. అదే విధముగా ఆనాడు రాజైన సౌలు దగ్గర నుండి దావీదుకు సహాయత దొరకటం లేదు, కానీ అతని కుమారుడైన యోనాతాను దగ్గర నుండి సహాయత మొదలవుతుంది. అదే విధముగా నీ యొక్క పరిస్థితి కూడా ఉందేమో, ఒక చోట నీ యొక్క సహాయత నిలిచిపోతే దేవుడు మరి ఒక చోట నుండి నీకు సహాయం చేస్తాడు, నీ జీవితాన్ని నడిపిస్తాడు, నీ జీవితాన్ని బాగు చేస్తాడు. కేవలము నీవు దేవుని మీద ఆధారపడి దేవునిలో ముందుకు కొనసాగితే ఎక్కడైతే నీవు ఆగిపోయావో, ఎక్కడైతే నీ జీవితము ముగిసిపోయింది అనుకుంటున్నావో అక్కడ నుండే నూతన ఉత్సాహాన్ని, నూతన జీవితాన్ని, నూతన సహాయతను దేవుడు అనుగ్రహించడానికి తోడుగా ఉంటూ ఉన్నాడు. ఆనాడు ఏలియా జీవితాన్ని చూస్తే ఆ యొక్క ప్రాంతం అంతా కూడా కరువు ఏర్పడుతుంది. అయినప్పటికీ కూడా దేవుడు ఏలియాని విడిచిపెట్టడం లేదు. అయ్యా, కెరీతు వాగు దగ్గరికి వెళ్ళి అక్కడ నీవు నివసించు, ఎప్పటి వరకు నేను చెప్తానో అక్కడనే నీవు ఉండుము అని చెప్పినప్పుడు ఏలియా ఆ ప్రకారంగానే దేవుడు చెప్పినట్లుగానే కెరీతు వాగు దగ్గర ఉంటూ ఉంటున్నాడు. ఆ విధంగా కెరీతు వాగు దగ్గర ఉంటున్నప్పుడు ఆ యొక్క కెరీతు వాగు కూడా ఆ ప్రాంతంలో కరువు రావడం చేత అదంతా ఎండిపోతున్నది. ఎండిపోయినప్పుడు దేవుడు అతన్ని విడిచిపెట్టడం లేదు, కానీ కెరీతు వాగు దగ్గర ఆగిపోయిన సహాయాన్ని ఆ యొక్క సారెపతు విధవరాల దగ్గర నుండి మొదలు పెడుతున్నాడు. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో ఏదైనా పరిస్థితుల్లో, ఏదైనా సందర్భంలో ఆగిపోయానని, నా జీవితం ముగిసిపోయిందని, నాకు సహాయం చేసేవారు లేరని, నన్ను ఆదరించేవారు, నన్ను ఓదార్చేవారు, నా జీవితాన్ని నడిపించేవారు లేరని నీవు ఏడుస్తున్నావేమో, కన్నీరు కారుస్తున్నావేమో, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఎక్కడి నుండి అయితే నీకు సహాయత ఆగిపోతున్నదో, ఏ పరిస్థితుల్లో నీవు ఆగిపోయావో, మరి యొక్క ప్రదేశమును, మరి యొక్క స్థలమును, మరి యొక్క ఆలోచనను దేవుడు నీకు ఇచ్చి నీ జీవితాన్ని మరలా చిగుర్చడానికి ఆయన సంసిద్ధుడిగా ఉంటున్నాడు. ఆనాడు ఏలియా అయితే సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడ్డాడు. అతడు ప్రతి విషయంలోనూ దేవుణ్ణే ముందుండి నడిపించాడు, దేవుని ఆత్మచేత నడిపించబడ్డాడు, దేవుని యొక్క అధికారమునకు ఒప్పుకుంటూ ఉన్నాడు. తద్వారా దేవుడు ఏలియాని విడిచిపెట్టకుండా ఎక్కడైతే సహాయము ఆగిపోయిందో ఆ ప్రదేశం నుండి మరి యొక్క చోటు నుండి అతనికి సహాయం చేయడం మొదలు పెడుతున్నాడు. నేడు నీవు కూడా ఏదైనా స్థితిలో ఆగిపోయావేమో, అయితే నా దేవుడు నిన్ను చూస్తూ ఉంటున్నాడు. మరి యొక్క చోటు నుండి, మరి యొక్క స్థలము నుండి, మరి యొక్క ప్రదేశము నుండి నిన్ను దర్శిస్తున్నాడు. నీకు సహాయము చేయడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. ఎప్పటికైనా దేవునిలో కొనసాగడానికి, దేవుని ఆత్మచేత నింపబడడానికి, దేవుని వాగ్దానాలను పట్టుకొని నీవు దేవుణ్ణి అడిగితే గనక ఖచ్చితంగా దేవుడు నీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. రెండవదిగా మనం చూస్తే ఆనాడు దావీదు సౌలు చేత తరమబడుతూ అరణ్యములో అనేకమైన శ్రమల చేత, అనేకమైన ఇబ్బందుల చేత ఉంటున్నప్పుడు అతడు నాబాలు అనే ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి సహాయతను అడుగుతున్నాడు. అయ్యా, నా పరిస్థితి ఈ విధంగా ఉన్నది, నేను ఈ పరిస్థితుల్లో ఉంటూ ఉన్నాను, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని నాకు సహాయం చేయండి అని అడిగినప్పుడు ఆ యొక్క నాబాలు తిరస్కరిస్తున్నాడు. నీవు ఎవడవో నాకు తెలియదు, నేను నిన్ను ఎరుగను, నేను ఎటువంటి సహాయము చేయను అని ఎంతగానో ఆ యొక్క దావీదుకు చెప్పినప్పుడు దావీదు కోపగించుకున్నప్పుడు నాబాలు భార్య అయిన అబీగయల్ని దేవుడు సహాయము చేయడానికి పంపిస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క అబీగయలు దావీదుని ఎదుర్కొనడానికి ఆహార పదార్థాలను సిద్ధపరిచి ప్రతిమలాడుకుంటుంది. అయ్యా, నా భర్త ఈ తప్పిదము చేశాడు, దయచేసి నా నిమిత్తము నా భర్తను క్షమించండి అని ఆ యొక్క అబీగయీలు దగ్గర నుండి ఆ యొక్క దావీదుకి సహాయత లభిస్తూ ఉన్నది. ఒకవేళ ఈరోజు నీకు ఎవ్వరు సహాయం చేయకుండా, నిన్ను పట్టించుకోకుండా, నిన్ను తిరస్కరిస్తున్నారేమో, నిన్ను దూరం పెడుతున్నారేమో, నీకు వ్యతిరేకమైన సమాధానాలు చెప్తున్నారేమో, అయితే దేవుడు నీ జీవితాన్ని అక్కడే ఆగిపోనివ్వకుండా మరి ఒకరి ద్వారా నీకు సహాయతను పంపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దావీదు దేవునిలో నమ్మకంగా ఎదిగాడు. దేవుని ఆత్మ ప్రకారంగా దేవుడు ఏ ప్రదేశంలోనికి వెళ్ళమంటే ఆ ప్రదేశంలోనికి వెళ్ళాడు. కాబట్టి దేవుడు ఒక చోట ఆగిపోయిన సహాయాన్ని మరి ఒక చోట నుండి మొదలు పెడుతున్నాడు. నేడు నీ జీవితంలో కూడా ఆగిపోయిన ప్రతి పరిస్థితుల్లో నుండి, దిక్కు తోచని ప్రతి పరిస్థితుల్లో నుండి ఆయన నీకు తోడుగా ఉండి మరి ఒక చోట నుండి మరి ఒక వ్యక్తి ద్వారా నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. మూడవదిగా చూస్తే ఆనాడు రాజైన సౌలు ద్వారా దావీదుకు సహాయత లభించలేదు, కానీ అతని కుమారుడైన యోనాతాను దగ్గర నుండి దేవుడు అతనికి సహాయము చేస్తూ ఉంటున్నాడు. అనేక మంది శత్రువులు, అనేక మంది పగవారు, అనేక మంది మన యొక్క జీవితాన్ని నాశనము చేయదలుచుకున్న వారు మనల్ని ఎంతగానో పగబట్టి మన యొక్క జీవితాల్ని నాశనం చేయడానికి ముందు నడిపిస్తారు. కానీ వారి యొక్క కుటుంబంలో నుండే దేవుడు ఒక వ్యక్తిని నిలుపుకొని ఒక వ్యక్తి ద్వారా దేవుడు మనకి సహాయం చేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. ఈ లోకంలో అనేక మంది శత్రువులు నీకు ఎక్కువైపోయారా? అనేక మంది ద్వారా నీవు ద్వేషించబడుతున్నావా? అనేక మంది ద్వారా నీవు తృణీకరించబడుతున్నావా? అయితే వారి యొక్క కుటుంబంలో నుండే ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసి నీ జీవితానికి సహాయకారిగా మార్చడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఏలియా యొక్క జీవితాన్ని దేవుడు ముందుండి నడిపించాడు. దావీదు యొక్క జీవితాన్ని నాబాలు ద్వారా కాకుండా అబీగయీలు ద్వారా సహాయతను అందించాడు. అదేవిధంగా దావీదు జీవితంలో సౌలు ద్వారా అందని సహాయతని అతని కుమారుడైన యోనాతాను ద్వారా దేవుడు రప్పిస్తూ ఉంటున్నాడు. నేడు నీవు కూడా అనేకమైన పరిస్థితుల ద్వారా నా జీవితం ముగిసిపోయింది, నాకు సహాయం చేయడానికి ఎవరూ లేరు, నా బ్రతుకు ఇంకా ఇంతే అని బాధపడుతున్నావేమో, ఎంతగానో ఏడుస్తున్నావేమో. అయితే నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక చోట ఆగిపోయిన సహాయతను మరి ఒక చోట నుండి ఆయన చిగురించే దేవుడై ఉంటున్నాడు. కాబట్టి మనము దేనికి లొంగిపోకుండా, దేనికి బెదిరిపోకుండా దేవుడే మనకు సహాయం చేసే నాదుడని ఆయన మీదే ఆధారపడదాం. ఏలియాను పోషించిన దేవుడు, దావీదును నడిపించిన దేవుడు నేడు నిన్ను నన్ను మనందరినీ కూడా నడిపించడానికి సంసిద్ధుడై ఉంటున్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయమడును మా తండ్రి, ప్రేమ కలిగిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. అవును ప్రభువా, సహాయమును విడుదలయు మరి యొక్క దిక్కు నుండి వచ్చును అని నీవు మాట్లాడుతున్నావు. అవును ప్రభువా, ఆనాడు ఏలియా జీవితంలోనైతే సహాయము ఆగిపోయినప్పటికీ కూడా మరి యొక్క చోట నుండి నువ్వు సహాయాన్ని అందిస్తూ ఉన్నావు. ప్రభా, మా యొక్క బ్రతుకులు, మా యొక్క జీవితాలు కూడా ఎటువంటి సహాయము పొందుకోలేక దిక్కుతోచని పరిస్థితుల్లో తండ్రి అటు ఇటు తిరుగులాడుచుంటుండగా ప్రభా, మాకు కూడా ప్రభా మరి యొక్క దిక్కు నుండి, మరి యొక్క స్థలము నుండి, మరి యొక్క ప్రదేశము నుండి ప్రభా మాకు సహాయతను, విడుదలను నీవు దయచేయమని ప్రార్థిస్తున్నావు. ప్రభా, ఇంకను మేము నిందారహితులముగాను నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి నీవు ముందుండి నడిపించండి. పని చేయబడుతున్న సాతాను శక్తులను యేసు నామములో లయపరిచి నీకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ ఈ చిన్న ప్రార్థన యేసే నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.